హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి అత్యంత తక్కువలో ప్రైమ్ లొకేషన్లో ఈ బడ్జెట్లో ఎంటైర్ ఈ లొకేషన్లోనే అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఎంత వెతికినా కూడా దొరకని లొకేషన్లో మనం మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చామండి. So don't skip the video till the end, చివరి వరకు ప్రాపర్టీని చూడండి. అలాగే ప్రాపర్టీ నచ్చితే మాత్రమే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే మాత్రమే. We don't beg for like others. ప్రాపర్టీలోనికి వెళ్తే ఈ విధంగా ఉత్తరం నడకండి, లోపలికి వెళ్ళేటువంటి ఈ సెక్యూర్డ్ గ్రిల్స్ కూడా ఉంటాయి. ప్లాట్లోకి వెళ్ళేటువంటి ఉత్తరం నడక, తూర్పు వాకిలి, నార్త్ ఈస్ట్ కార్నరు అయినటువంటి ప్లాటు, రేర్ కాంబినేషన్ ప్లాట్ అండి. ఈ విధమైన హాల్ ఉంటుంది విత్ కబోర్డ్స్, టీవీ యూనిట్. ఇప్పుడైతే స్టూడెంట్స్కి అయితే రెంట్కి ఇచ్చినటువంటి ఈ ఫ్లాటు వెకెట్ చేసి మనకి సేల్కి అయితే పెట్టేటువంటి పరిస్థితి. హాల్ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుందండి. లోపలికి ఎంటర్ అయినప్పుడు ఫ్లోరింగ్ కూడా marble flooring. Heart of location బ్రాడీపేటలో అత్యంత తక్కువలో ఫ్లాట్ అండి. జస్ట్ సింగిల్ కోటింగ్ పెయింట్ వేసుకొని రెడీ టు ఆక్యుపైకి ఉన్నటువంటి ప్లాటు. వీడియోనైతే చివరి వరకు చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. చూశారు కదా, హాల్ అయితే ఈ విధమైన స్పేస్తో ఉంటుంది. హాల్కి ఒకవైపు ఈ విధమైన బెడ్రూమ్ ఉంటుంది. బెడ్రూమ్లో కూడా ఈ విధమైన కబోర్డ్స్ కానీ సీలింగ్స్, పెయింట్స్ రీసెంట్లీ రెన్యువేట్ చేసినటువంటి ప్లాటేనండి. ఇప్పుడు మనం చెప్పినట్టుగా స్టూడెంట్స్కి అయితే రెంట్కి ఇచ్చినారు, వారికి వేకెట్ చేయించి మనకిది అమ్మకానికైతే పెట్టారండి. ఈ బెడ్రూమ్కు ఉన్నటువంటి అటాచ్ బాత్రూము మొత్తం కూడా ఈ విధంగా కబోర్డ్స్ ఉంటాయి ఈ బెడ్రూమ్కి.
గుంటూరు సిటీలో ఉన్నటువంటి one of the prime location అయినటువంటి బ్రాడీపేటలో అయితే వస్తుందండి మనకిది. మంచి డీసెంట్ లొకేషను, ఏరియా పరంగా ఈ విధమైన మంచి స్టూడెంట్స్ రెంట్స్ ఉంటాయి. ఈ టూ బిహెచ్కేకే దాదాపుగా మనకి పదిహేను వేలు రెంట్ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఆ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ కాక ఈ మనం చూసినటువంటి కామన్ టాయిలెట్ కూడా ఉంటుంది. అదేవిధంగా హాల్ స్పేస్ కూడా లార్జ్ స్పేస్ ఉంటుందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. This is the another bedroom అండి. ఈ బెడ్రూమ్ స్పేస్ కూడా ఈ విధంగా మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ ఈ విధంగా ఉంటుంది. మొత్తం ఫినిషింగ్తో ఉన్నటువంటి ఓల్డ్ ఫ్లాట్ అండి. అన్నీ కూడా పెయింట్స్ కానీ కబోర్డ్స్ వర్క్ కానీ మొత్తం అన్నీ చేసి ఉన్నటువంటి ఫ్లాటు. రైట్ now దాదాపుగా పదిహేను వేలు పైన రెంట్ అయితే వస్తుంది ఈ టూ బిహెచ్కేకి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకు ఒక కామన్ టాయిలెట్ ఇచ్చారు. ఆ వాష్ బేసిన్ పక్కన ఉంటుంది. దాని తర్వాత హాల్లో పక్కన ఉన్నటువంటి ఇది కిచెన్ స్పేసు. మంచి వెంటిలేషన్తో ఉంటుందండి ఫ్లాట్ అయితే మటుకి. North east corner rare combination flat. కిచెన్లో ఉన్నటువంటి స్పేస్ అండి. కిచెన్లో కూడా ఈ విధమైన fully cupboards, marble, complete work అంతా ఉండి గృహప్రవేశానికి ఉన్నటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఫ్లాటు. That అత్యంత తక్కువగా వస్తుందండి. వీడియోని చివరి వరకు చూడండి. ఈ విధమైన సెక్యూర్డ్ గ్రిల్స్ అండి. లొకేషన్ మొత్తం కూడా ఈ విధమైన ప్రైమ్ లొకేషన్. ఎటు చూసినా కూడా మంచి అపార్ట్మెంట్స్. ఇది వాష్ ఏరియా స్పేస్ అండి. Two thousand eighteen eight construction అండి. ఎయిటీన్ కాదు, టూ థౌజండ్ ఎయిట్ రెండు వేల ఎనిమిది కన్స్ట్రక్షను. పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ విత్ కార్ పార్కింగ్తో కూడా ఉంటుందండి ఈ ఫ్లాట్ అయితే.
అన్డివైడెడ్ షేర్ కూడా ముప్పై ఆరు గజాలు అయితే ఇస్తారు. పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ కార్ పార్కింగు, ఉత్తరం నడక, తూర్పు వాకిలి. ఈ లొకేషన్లో ఉన్నటువంటి ఎంత పాత ప్లాట్ అయినా కూడా దాదాపుగా నలభై లక్షల పైనే ఉంటుందండి, నలభై నలభై ఐదు లక్షలు. అయితే ఇది మనకి కేవలం ముప్పై మూడు లక్షలకు మాత్రమే వస్తుందండి. నోట్ చేసుకోండి. వారు ముప్పై ఐదు లక్షలకు చెప్పినప్పటికీ కూడా ఇచ్చేటువంటి రేటు ఫైనల్ రేటు ముప్పై మూడు లక్షలు. స్ట్రైట్ అవే దాన్ని అయితే మెన్షన్ చేశాను. ప్లాట్ కూడా చూశారు ఎంత బాగుందో. ఇది బ్రాడీపేట రెండో లైను పదకొండో రోడ్డుకి పరిసర ప్రాంతాల్లో వస్తుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Thank you.